Hi viewers, YS Rajasekhara రెడ్డికి ఇద్దరు బిడ్డలు, షర్మిల, జగన్. ఆయన ఉన్నప్పుడు ఎంతో సఖ్యతతో కలిసిమెలిసి ఉన్నారు. అఫ్కోర్స్ విడివిడిగా ఉంటూ ఉన్నా హ్యాపీగా ఉన్నారు. ఆయన మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు జగనన్న వదిలిన బాణం షర్మిల అంటూ, రాజన్న బిడ్డలరా వీళ్ళిద్దరూ అంటూ చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. ఆ తర్వాత ఏమైంది? షర్మిల ఏమో తెలంగాణకు వెళ్ళింది, విజయం ఏమో వెళ్ళి వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షులకి రాజీనామా చేసి, నేను నా బిడ్డకు తోడుగా ఉంటా, నా బిడ్డలకి దేవుడి ఆదేశించాడు, రెండు రాష్ట్రాలు అక్కడ ఆమె ఇక్కడ ఇతను అని చెప్పేసి, సో ఇప్పుడు నా అవసరం నా కూతురుకు ఉందని చెప్పేసి ఆమె వెళ్ళింది. సరే, తెలంగాణలో పోరాడారు పోరాడారు పోరాడారు, బట్ రాజకీయంగా వాళ్ళకి ఏమీ వనగూరటంలా. ఇక దాంతో కాంగ్రెస్లో విలీనం చేసింది. ఆ తర్వాత వాళ్ళు వచ్చేసి ఆమె పీసీసీ అధ్యక్షులుగా నియమించారు ఏపీకి సంబంధించి. ఇక ఆమె వచ్చి రెగ్యులర్గానే కాంగ్రెస్ మనిషిగా ఆమె చేసిన పని ఏదైతే ఆమె చేస్తూ ఉంది. అండ్ ఆమె మాట్లాడిన ప్రతిదాన్ని కూడా ఏమంటుంది, ఇదిగో ప్రూఫ్ ఉంది, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అంటుంది. బట్ ఆ సమయంలో ఆమె అనరాని మాటలు, YSRకి పుట్టలేదు, YSRకి పుట్టింది జగనే, ఎంత తప్పుడు మాట అండి అసలు అది. జగన్ తల్లిని అవమానించినట్టు అసలు పురుగులు పడిపోతారు ఎంత దరిద్రంగా మాట్లాడితే. అదేమంటే వైఎస్ఆర్ నిజమైన వారసులు షర్మిల అని చెప్పేసి ఇంకొకళ్ళు అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే షర్మిల చంద్రబాబు వదిలిన బాణం అంటారు, షర్మిల వచ్చేసి ఆస్తుల కోసం రోడ్డు ఎక్కింది అంటారు. అది ఇవ్వకుండా ఉంది ఎవరు? జగనే కదా. అదేమంటే ఆమె పదవి పిచ్చి పెట్టింది అంటారు. ఏ రాజకీయాల్లో ఉండే వాళ్ళు పదవి ఆశించరా, అధికారం ఆశించరా? జగన్ ఇస్తే ఎందుకు ఆ రకంగా వెళ్ళిపోయింది? ఇన్ని జరుగుతున్న మూమెంట్లో ఆమెని ఘోరాతి ఘోరంగా ట్రోలింగ్లు. ఒరే దేవుడా, నిన్న కూడా చూసానే బాబు, ఆమె సంబంధించి YS Sharmila అని చెప్పేసి మా జర్నలిస్ట్ మిత్రులు పోస్ట్ పెడితే, వైఎస్ కాదు ఆమె పెళ్లి చేసుకుని ఎప్పుడో అత్తారింటికి వెళ్ళిపోయింది షర్మిల శాస్త్రి అని చెప్పేసి వాడు పిచ్చినా కూడా కామెంట్ పెడతా ఉంటాడు. మరి బుర్రందో లేదో నాకు అర్థం కాదు ఈ వైసీపీలో ఉన్నటువంటి కొంత మూర్ఖులకి అసలు. నిన్నటి వరకు షర్మిలమ్మ షర్మిలమ్మ అనేది మీరే కదరా బాబు. ఈరోజు ఆమె వేరే పార్టీలో ఉండి పార్టీ పరంగా ఆమె అడుగులు వేస్తూ ఉంటే అనరాని మాటలు వస్తుంది ఎందుకు అంటున్నారు ఆమెని? ఇటువంటి మూమెంట్లో అమరావతి పరిరక్షణ సమితికి సంబంధించి ఉన్నాడు కదా కొలికలపూడి శ్రీనివాసు, ఆయన ఒక మాట అన్నాడు, నాకు నచ్చింది. ఇప్పుడు యాత్రా సినిమాలో అనసూయ క్యారెక్టర్ గౌరు సుచరితను సమ్ ఎవరో పర్సన్ రియల్ లైఫ్లో ఆమె వచ్చేసి ఈ వైఎస్ రాజశేఖర వాళ్ళకి ప్రత్యర్థి అన్నట్టు. బట్ ఆమెకి సాయం కావాలింది, వెళ్ళిద్ది. అప్పుడు మిగతా వాళ్ళంతా ఆమెను ప్రత్యర్థి ఏంటి ఆమె వస్తుందంటే ఆగండి అంటారు, వచ్చిద్ది, అన్నా నీ సాయం కావాలన్నా అంటారు, నేను చేస్తానమ్మా, నువ్వు వెళ్ళి నామినేషన్ అయ్యమ్మా, నేను ఉన్నాను కదమ్మా అంటాడు. ఆమె వెళ్ళాక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడుగుతారు, అన్నా ఏందన్నా ఆమెను ప్రత్యర్థి అన్నా అంటే, సాయం కోరి వచ్చిన ఆడ మనిషితో రాజకీయం ఏంటయ్యా అని సూపర్ చెప్తాడు డైలాగ్ అది. సీరియస్లీ YSR క్యారెక్టర్ మమ్ముట్టి కాకుండా ఎవరు చేసినా సినిమా పోయేది. యాత్రను సూపర్ హిట్ అయిందంటే 2019 ఎన్నికలప్పుడు వైసీపీ బాగా ప్లస్ అయిందంటే మమ్ముట్టి క్యారెక్టర్లో హైలైట్ అసలు. సో మమ్ముట్టి అప్పుడు ఏమన్నాను, YSR క్యారెక్టర్ పోసిన మమ్ముట్టి ఏమంటాడు, సాయం కోరి వచ్చిన ఆడవాళ్ళతో రాజకీయం ఏంటయ్యా, ఆడబిడ్డయ్యా అంటాడు. మరి ఈరోజు ఎవరో బయట మనిషిగా YSR ఆ రకం సాయపడ్డాడే ఆడబిడ్డని. మరి ఈరోజు షర్మిల సాక్షాత్ YSR కూతురే, జగన్ చెల్లేనే, ఆమె ఆడబిడ్డేనే, ఆమె ఏదో రాజకీయం చేసుకుంటా ఉంది. నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీకి సంబంధించి the best ఇచ్చింది కూడా ఆమె. ఈరోజు ఆమె ఆడబిడ్డ కదా, మరి ఆమె అనరాని మాట్లాడుతున్నారు ఎందుకు? ఆ రోజు ప్రత్యర్థి అయినా సాయం అడిగి వస్తే సాయం చేస్తారు, ఈరోజు ప్రత్యర్థి కొంటే రాజకీయం చేసుకుంటా ఉంది, మరి ఆమె ఎందుకు అంటారని మాట్లాడుతున్నారు అని చెప్పేసి అన్నాడు. సో నేను అదే అడుగుతున్నా, ఎవరో బయట వాళ్ళకి మీరు బెస్ట్ ఇచ్చుకుంటా పోవాలా, సొంత మనిషి అనేటప్పటికి ఏదైనా సరే అనొచ్చా? ఇదేం న్యాయం, ఇదేం ధర్మం? ఇంతకన్నా దారుణంగా అసలు ఎక్కడ రాజకీయాలు చేస్తాడు ఎవడన్నా కానీ? ఇంత నీచత నీచంగా ఏవో పోస్టులు పెడుతున్నారు, గలీస్తనంగా ఏవో మాట్లాడుతూ ఉన్నారు, సైకోల కన్నా దారుణంగా కొంతమంది ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ఏ మనుషులో ఏంటో.